మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
ఈ కేక్ కటింగ్ కార్యక్రమం ఏంటంటే
Happy birthday Chandra Reddy.
Atmakur పట్టణ టీడీపీ అధ్యక్షులు చంద్రారెడ్డి జన్మదినం ఘనంగా నిర్వహించిన వారి అభిమానులు. తెలుగుదేశం పార్టీ ఆత్మకూరు అధ్యక్షులు తుమ్మల చంద్రారెడ్డి జన్మదిన వేడుకలను 13వ వార్డు ఇన్ఛార్జ్ కౌన్సిలర్ శ్రీకాంత్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మొదట తెలుగుదేశం పార్టీ గెలిచిన సందర్భాన్ని పురస్కరించుకొని ఆనం రామనారాయణ రెడ్డికి మంత్రి పదవి లభించడం సంతోషాన్ని వ్యక్తపరుస్తూ కేక్ కట్ చేసి అనంతరం ఆత్మకూరు పట్టణ అధ్యక్షులు తుమ్మల చంద్రారెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకొని కేక్ కట్ చేసి ఒకరినొకరు తినిపించుకుంటూ అనంతరం స్వీట్లు పంచి బాణాసంచా కాల్చి సంబరాలు నిర్వహించారు. శ్రీకాంత్ మాట్లాడుతూ తమ రాష్ట్ర నేత చంద్రబాబు నాయుడుకు మా ఆత్మకూరు శాసనసభ్యులు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలుపుతున్నామని అన్నారు. అలాగే అందరితో కలుపుగోలుగా ఉంటూ అందరి సమస్యలు ఎప్పటికప్పుడు తీరుస్తూ అందరితో ఎంతో సన్నిహితంగా ఉండే మా నేత ఆత్మకూరు పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తుమ్మల చంద్రారెడ్డి గారి పుట్టినరోజును పురస్కరించుకొని వారితో కలిసి 13వ వార్డులో కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో తుమ్మల చంద్రారెడ్డితో పాటు బొగ్గవరపు శ్రీకాంత్, నారాయణ, ఉదయగిరి సుధాకర్, బొగ్గవరపు బాబు, చింతా సునీల్ కుమార్, చీదర్ల మనోజ్ కుమార్, యువనేత పిడికిటి వెంకటేశ్వర్లు, యువనేత శివారెడ్డి తదితరులు హాజరై చంద్రారెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
కానీ కానీ తినిపించు తినిపించు. లడ్డు రంగు పూసి ఉంటే చేతి తగిలిండేది. గట్టిగా.
Many happy returns of the day. Many happy returns of the day.
నా పేరు శ్రీకాంత్ నారాయణ, మాజీ వార్డు కౌన్సిలర్ని, 13వ వార్డు. నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన సందర్భంగా, మన రామనాయుడు గారు మంత్రి పదవి చేపట్టిన సందర్భంగా ఈరోజు 13వ వార్డులో కేక్ కటింగ్ జరగడం జరిగింది. అదేవిధంగా మన టౌన్ అధ్యక్షుడు తుమ్మల చంద్రారెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఆయన పేరుతో కూడా ఇంకో కేక్ కట్ చేసి లడ్లు, కేకు పంచడం జరుగుతుంది. బాణాసంచా పేల్చడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం బాగా పనిచేయాలి, అందరికీ అన్ని చేయాలని కోరుకుంటున్నాము. ఈ సందర్భంగా ఆయన తొలి సంతకమే డిఎస్సి మీద సంతకం చేశారు. చాలా సంతోషంగా ఉంది. ఆయన ఇచ్చిన ఫస్ట్ మాట నిలబెట్టుకున్నాడు. అదేవిధంగా మన రామనాయుడు గారికి మంత్రి శాఖ ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మన చంద్రన్న గారు ఇలాంటి బర్త్డేలు 100 జన్మదినాలు జరుపుకోవాలని మనసారా కోరుకుంటున్నాం.